ఇస్కాన్ temple పైన అటాక్ చేశారు కదా, కానీ అదే బంగ్లాదేశ్లో ఫ్లడ్స్ వస్తూ ఉంటే ఇస్కాన్ temple వాళ్ళు అందరికీ తిండి పెడుతున్నారు ఎందుకు? నేను మిమ్మల్ని ఆశ్రయించి మీ పైన భక్తి, శ్రద్ధ, విశ్వాసాలు ఉండేటట్టుగా ప్రార్థన చేయాలి. కానీ ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఆధ్యాత్మికవేత్తలని పేరు పెట్టుకున్న వాళ్ళు కూడా భగవంతుడు అంటే ఏదో ఒక బిజినెస్ డీల్ చేసినట్టుగా ఇన్ని వారాలు ఈ పూజ చేయండి, ఇది అది చేయండి, ఈ మంత్రం జపం చేయండి, అంతే మీకు దరిద్రం అంతా పోతుంది, అష్టైశ్వర్యాలు వచ్చేస్తాయి.
అవును. ఈ ఈ మంత్రం.
భగవంతుడు ప్రేమ, భక్తి, మోక్షాన్ని ఇచ్చే స్వామి దగ్గరికి వెళ్ళి మీరు నాకు కారు కావాలి, నాకు ఇల్లు కావాలి, నాకు పెళ్లి కావాలి, నాకు పిల్లలు కావాలి, ఇలాంటివి అడగండి అని చెప్తున్నారు. మనం అడగాలి అని అనుకుంటే తండ్రి.
అందరికీ నమస్కారం. ధాత్రి భక్తికి స్వాగతం. ఇప్పుడు మనతో పాటు ఇస్కాన్ temple నుంచి శ్రీ ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు. శ్రీకృష్ణ పరమాత్ముడు మానవాళికి ఏ విధంగా వారి ప్రయాణం కొనసాగాలి అనే మార్గాన్ని చూపించారో తరచుగా మనం వీరి మాటల్లో ఆ మార్గాల్ని వింటూ ఉంటాము. మరి మనకు ఉండేటటువంటి కొన్ని ధర్మ సందేహాల్ని ఇవాళ మరి వారి ద్వారా మనం నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం ప్రభుజీ, ఎలా ఉన్నారండి?
నమస్కారం అండి. భగవంతుడి దయ అంతా.
ప్రభుజీ? ముందుగా అయితే అందరూ మనుషులందరూ కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు. కానీ అలా ఉండలేకపోవడానికి కారణం ఏంటంటారు?
ఫస్ట్ రీజన్ ఏంటి అంటే సంతోషంగానే ఉండాలి అని అనుకొని కోరుకోవటం,
అదే ప్రాబ్లం అంటారు.
దాన్ని వదిలేసేయాలి. తండ్రి ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే నేను మిమ్మల్ని ఆశ్రయించి మీ పైన భక్తి, శ్రద్ధ, విశ్వాసాలు ఉండేటట్టుగా ప్రార్థన చేయాలి. కానీ నేను సంతోషంగానే ఉండాలి అని ప్రార్థన చేయకూడదండి ఎప్పుడు కూడా. మీకు విషయం చెప్తాను, భాగవతంలో కుంతి మహారాణి కృష్ణుడికి ఒక ప్రార్థన చేస్తుంది. ఆశ్చర్యపోతారు మీ ప్రార్థన వింటే. ఏమంటుందో తెలుసా అండి? నాకు జీవితాల్లో కుంతి మహారాణి ఎన్ని కష్టాలు పడిందో మీరు విన్నారా ఎప్పుడైనా మహాభారత భాగవతాల్లో?
విన్నానండి.
భర్త చనిపోయారు, దాని తర్వాత రాజ్యం నుంచి బయటికి పంపించేశారు, సరే అని లాక్షాగృహం కట్టుకుంటే దాన్ని కాల్చేశారు, దాని తర్వాత అరణ్యవాసాన్ని పంపించేశారు.
అవును.
ఎన్ని కష్టాలంటే అన్ని కష్టాలు వచ్చాయి. కృష్ణుడితో చెప్తుంది కుంతి మహారాణి, ఇంకా ఇంకా నాకు కష్టాలు ఇవ్వు అని. ఇదేంటబ్బా ఇలాంటి ప్రార్థన ఎవరైనా చేస్తారా అని అంటే కుంతీదేవి దానికి రీజన్ కూడా చెప్తుంది. కృష్ణ నువ్వు కష్టాలు ఇస్తే ఆ కష్టాల్లో నువ్వు ఎక్కువగా గుర్తొస్తావు. కష్టాల్లోనే కదండి మనం కృష్ణారామ గోవింద అనేది.
అంతే.
కష్టం పోయిందనుకోండి, ఆ నేనే గొప్పవాణ్ణి అని అనిపిస్తుంది అనమాట. కాబట్టి మనకి కష్టం వచ్చినా సుఖం వచ్చినా భగవంతుడికి ధర్మాన్ని పట్ల నిష్ఠ ఉండటం అనేది ప్రధానమైన విషయం. కానీ సుఖంగా ఉన్నామా సంతోషంగా ఉన్నామా సెకండరీ. మనం ఎంత ధార్మికంగా ఉన్నాం, ఎంత నిజాయితీగా ఉన్నాం, ఎంతకి మనం కష్టాల్లో ఉన్నా సరే ఎదుటివారికి మనం సేవ చేయగలుగుతున్నామా, ఎదుటివారికి మంచి చేయగలుగుతున్నామా, ఇది నిజమైన ధర్మము అని అంటే.
ఓకే.
సనాతన ధర్మము అని అంటున్నాం కదా. కాబట్టి సనాతన ధర్మంలో ఉండేవారు ఎప్పుడు కూడా, నిన్న ఒకళ్ళు అడిగారు మమ్మల్ని, బంగ్లాదేశ్లో ఇస్కాన్ temple పైన అటాక్ చేశారు కదా, కానీ అదే బంగ్లాదేశ్లో ఫ్లడ్స్ వస్తూ ఉంటే ఇస్కాన్ temple వాళ్ళు అందరికీ తిండి పెడుతున్నారు ఎందుకు అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు మనకి తప్పు చేసినప్పుడు మనం దానికి ప్రొటెస్ట్ చేస్తాం, కానీ ఎదుటివాడు కష్టాల్లో ఉన్నప్పుడు ఆ కష్టాన్ని చూస్తూ మనం ఉండలేం కదండి.
అవును.
కాబట్టి ఎవరు కష్టాల్లో ఉన్నప్పుడు అందరూ ఒకటే, మనకు తగినంత సేవ మనం చేయాలన్నమాట. అది సనాతన ధర్మం నేర్పించేది. ఇంకా ఏ ధర్మంలో ఇలాంటి విశిష్టత లేదండి. మన ధర్మంలో వాడు, మా ధర్మంలో లేని వాడు ఏదో వాడు భగవద్వేషి, వాడిని చంపేయండి అని మన ధర్మం చెప్పదు.
హ్మ్.
ఎవరినైనా సరే ప్రేమించు, వాళ్ళకి సహాయం చెయ్యి, వాడికి మంచి చెయ్యి అని చెప్పు. మనకి భాగవతంలో రంతిదేవ్ అని ఒక అద్భుతమైన భక్తుడు మనకి దర్శనమిస్తారు. ఆయన ఒక చాలా రోజులు ఉపవాసం చేస్తారండి.
హ్మ్.
ఉపవాసం చేశాక ఆయన ప్రాణాన్ని బ్రతించుకోవడానికి ఉన్నంత ఆహారం మాత్రమే ఆయన దగ్గర ఉంటుంది. ఒక ఆయన వస్తాడు, నాకు ఆకలేస్తుంది అంటాడు, ఇచ్చేస్తాడు.
హ్మ్.
ఇంకొక ఆయన వస్తాడు, నాకు నీళ్లు ఉన్నాయి ఆయన దగ్గర, నీళ్లు కావాలి అన్నారు, కొద్దిగా ఇచ్చేస్తారు. దాని తర్వాత ఒక కుక్క వస్తుంది, నాకు దాహం వేస్తుంది అని ఇచ్చేస్తాడు. కానీ ఆయన సుఖం చూసుకోలేదు. నేను కష్టపడినా సరే ఎదుటివాడు బాగుండాలి, నాకు తోచినంత సహాయం చేయాలి అనే భావన ఎప్పుడైతే మనకు వస్తుందో అండి, అది ఇచ్చే సంతోషం మన మాటల్లో చెప్పలేమన్నమాట.
హ్మ్. ఓకే ప్రభు.
మనకి అన్నీ ఉండటం సంతోషం కాదండి, ఏది ఉన్నా సరే మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది కదండి, అది రావటం ముఖ్యం అన్నమాట.
హ్మ్. ఆ సంతృప్తి ఉంటే ఓకే.
కాబట్టి నేను సంతోషంగా ఉండాలి, సంతోషంగా ఉండటం అంటే ఐఫోన్ లేటెస్ట్ ఫోనే కావాలి అని అనుకున్నాను అనుకోండి, అది సంతోషం కాదు, అది స్వార్థం అవుతుంది.
<laughs> అదే. ఆ!
అందుకే God has given for everybody's need but not one man's greed అని అంటారు.
అవును.
అందరి కోసం భగవంతుడు ఏర్పాటు చేశారండి, కానీ ఒక్కడి స్వార్థం కోసం భగవంతుడు, స్వార్థం అంటే ఎంత ఇచ్చినా ఇంకా కావాలి కావాలి అనిపిస్తుంది కదండి.
హ్మ్. ఆ!
కాబట్టి వస్తువులలో కాదు మన హ్యాపీనెస్ని ఎత్తుక్కోవటం. మన హ్యాపీనెస్ మన లోపల ఉంది, భగవంతుడి యొక్క సేవలో ఉంది, సమాజ సేవలో, ధర్మ సేవలో, దేశ సేవలో ఉంది, దాన్ని వెతుక్కోవాలి.
ఓకే. అండ్ అలానే ప్రభుజీ, చాలామంది ఆహ్, మనకి ఖచ్చితంగా ఏ కష్టం వచ్చినా మనం మొరపెట్టుకునేది దేవుడి దగ్గరే. మనం వెళ్ళి ఫస్ట్ చేసే పని అదే. కానీ చాలామంది ఏంటంటే అసలు ఎన్ని పూజలు చేసినా, ఎంత దేవుడికి ఆహ్, మొక్కుకుంటున్నా సరే ఇంకా కష్టాలు పెరుగుతున్నాయే తప్ప తీరట్లేదు అని భావించే వాళ్ళకి మీరేం చెప్తారు?
భగవంతుడు మన పనివాడు కాదు, మనం భగవంతుడి యొక్క సేవకులం.
హ్మ్.
భగవంతుడు ఏటీఎం మషిన్ కాదండి, మనం వెళ్ళి కావాల్సినప్పుడు కార్డు పెట్టి డబ్బులు డ్రా చేసుకొని, మనకు కావాల్సినప్పుడు కోరికలు తీసుకొని ఆయన నెరవేర్చుకోవడానికి. ఆయన ఏమన్నా మన కోసం మనం అపాయింట్ చేసుకున్నవాడా ఎవరైనా? మన దగ్గర ఎస్ సార్ మీరు వచ్చారండి, ఏం కావాలండి మీకు అని అడిగితే, నాకు ఇది చెయ్యి అనగానే పరిగెత్తుకుంటూ భగవంతుడు చేసుకొని రావాలా మనకి?
హ్మ్.
అసలు భగవంతుడంటే ఒక మిస్కన్సెప్షన్ జనాల్లోకి చాలా, అసలు భగవంతత్వమే ఎవరికి తెలియదు. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఆధ్యాత్మికవేత్తలని పేరు పెట్టుకున్న వాళ్ళు కూడా భగవంతుడంటే ఏదో ఒక బిజినెస్ డీల్ చేసినట్టుగా, ఇన్ని వారాలు ఈ పూజ చేయండి, ఇది అది చేయండి, ఈ మంత్రం జపం చేయండి, అంతే మీకు దరిద్రం అంతా పోతుంది, అష్టైశ్వర్యాలు వచ్చేస్తాయి.
అవును. ఈ ఈ మంత్రం.
ఇది కోసం కాదండి భగవంతుడు ఉన్నది.
హ్మ్.
భగవంతుడు ఉన్నది మన ఈ సంసారం నుంచి బయటికి తీసుకెళ్ళడానికి. పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మొరారే.
అవును.
ఎంత డబ్బులు వచ్చినా, ఎంత కోటీశ్వరులైనా సరే, ఎంత పలుకుబడి ఉన్నా సరే, ఎంత పెద్దవాడివైనా సరే, మనకి జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషాను దర్శనం అంటారు. ఇప్పుడు కరోనా ఏమన్నా నేను కోటీశ్వరులని రాను అని ఏమన్నా నియమం పెట్టుకుంటుందా అండి? వ్యాధులు అందరికీ వస్తాయి, వృద్ధాప్యం అందరికీ వస్తుంది, మరణం అందరికీ వస్తుంది. మనం ఆలోచించాల్సింది ఏంటంటే అసలు ఇలాంటి కష్టాలు లేని ప్రదేశం ఏదన్నా ఉందా, అక్కడికి వెళ్ళొచ్చా అని ఆలోచించాలి.
ఉండదు.
మానవ జన్మ వచ్చినప్పుడు ఈ ప్రపంచంలో ఉన్నంతసేపు కష్టాలు వస్తాయి.
హ్మ్. హ్మ్. అంతే.
ఈ ప్రపంచంలో ఎప్పుడైతే లేకుండా భగవంతుడి యొక్క సేవలో, భగవంతుడి యొక్క నిత్య ధామంలో ఉంటాం, అప్పటి వరకు కష్టాలు మనకి ఇలానే వెంట వెళ్తూ ఉంటాయండి.
హ్మ్.
కాబట్టి మనము భగవంతుణ్ణి ఎందుకు ఆశ్రయించాలి అని అంటే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. ఒక రాజుగారు వెళ్తున్నారట ఒక బండి పైన, ఒక రథం పైన వెళ్తూ ఉంటే ఒక ముసలావిడ ఇక్కడ పెద్ద కర్రల మూట పెట్టుకొని నడుస్తూ అయ్యో అని నడుస్తుంది. రాజుగారు పాపం ఇంత బాధపడుతుంది కదా ముసలావిడ, రథం ఆపండి, అమ్మా ఏం కావాలి నీకు అంటే నా కుడి భుజం నొప్పేస్తుందండి, ఈ కర్రల మూట కొద్దిగా నా ఎడం భుజం పైన పెట్టిస్తారా అందట. సరే అని ఒక భటుని పంపించి ఇక్కడ నుంచి ఇక్కడ పంపించిందట.
హ్మ్.
అలానే మనం కూడా భగవంతుడి దగ్గరికి వెళ్ళి అయ్యా నాకు ఇది కావాలి అది కావాలి అని అంటే అదే ఈ భుజం మీద నుంచి ఈ భుజానికి ట్రాన్స్ఫర్ చేసుకోవటం.
హ్మ్.
ఆ రాజుగారే నీకు ఏది కావాలన్నా ఇస్తాను అన్నప్పుడు ఆవిడ ఏదైనా కోరుకోవచ్చు కదండి.
అవును.
కానీ ఆవిడ ఏమన్నది, ఈ భుజం మీద నుంచి ఆ భుజం తీసా.
హ్మ్. ఈ భుజం మీదకి.
అలానే భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనం ఇలాంటి అక్కర్లేని భౌతికమైన కోరికలు కోరుకున్నాం అనుకోండి, ఇదే అవుతుంది.
హ్మ్.
మనం పూజ చేసేటప్పుడు ఏం చేయాలో తెలుసా అండి? ఏం చేయకూడదు. భగవంతుడికి మంచిగా స్వచ్ఛమైన ప్రేమతో ఆరాధన చేసి, కృష్ణ చాలా thank you నువ్వు నాకు ఇంత చేసినందుకు. చాలామంది భగవంతుడు నాకు ఏం చేశాడు అని అంటారు.
హ్మ్.
ఇది కృతజ్ఞత లే కృతజ్ఞత లేకుండటం అనమాట.
అసలు నేనెందుకు అసలు నేనెందుకు అదే అసలు నేనెందుకు పూజ చెయ్యాలి?
అందుకే ఒక గ్రాటిట్యూడ్ జర్నల్ అని రాస్తారు ఈ ఈ మోడర్న్ డే మెంటల్ హెల్త్ హీలింగ్లో.
నాకే హ్మ్.
అసలు మనము వేరే వాళ్ళు మనకి చేసిన మంచి విషయాలని తెలుసుకోకపోతేనే ఇలాంటి పరిస్థితుల్లో ఉంటామండి. కానీ ఎప్పుడైతే భగవంతుడు మనకి ఏం మంచి చేశాడు, ఈ సమాజం మనకి ఏం మంచి చేసింది, మన తల్లిదండ్రులు మనకి ఏం మంచి చేశారు, ఇవన్నీ కానీ మనం రాయటం ప్రారంభం చేసామనుకోండి, అప్పుడు మనకు తెలుస్తుంది కృష్ణ ఇంత ఇచ్చావా, మళ్ళీ ఇంకా నిన్ను అడగడానికి అసలు మనం ముఖమే రాదనమాట భగవంతుని అడగడానికి.
హ్మ్.
కాబట్టి ఆ ప్రేమతో ఆరాధన చేయటమే భక్తి అని అంటే.
అంటే ప్రభుజీ ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం కోరికతో పూజ చేస్తే అది ఫలితం ఉండదంటారా మరి?
సరే, మీకు ఒక విషయం చెప్తాను.
హ్మ్.
మీకు ఇద్దరు స్నేహితులు ఉన్నారండి.
హ్మ్.
ఒక ఆయన మీ దగ్గరికి వచ్చి, బాయ్ ఆర్ గర్ల్ నీ దగ్గరకు వచ్చి ఏమనుకోకుండా ఒక వెయ్యి రూపాయలు ఇస్తావా అంటే, సరే నీ జీపే నెంబర్ చెప్పు ఇస్తాను అని వెయ్యి వెయ్యి రూపాయలు ఇస్తాను.
హ్మ్.
రెండు రోజుల తర్వాత ఫోన్ చేస్తాను, అరే మొన్న వెయ్యి రూపాయలు ఇచ్చావు కదా, ఈ రెండు వేలు ఇస్తావా ఇప్పుడు నాకు అవసరం ఉంది. సరే రెండు వేలు ఇచ్చారు. ఓ వారం రోజులు ఆగి ఓ పదివేలు ఇస్తావా? సరే మీరు పదివేలు ఇచ్చారు. ఇంకో వారం రోజులు ఆగి ఒక యాభై వేలు ఇస్తావా? యాభై వేలు ఇచ్చారు. ఒక నెల రోజులు ఆగి ఒక లక్ష రూపాయలు ఇస్తావా?
హ్మ్.
ఇలా ఎప్పుడు ఫోన్ చేసినప్పుడు కూడా మిమ్మల్ని ఏదో ఒక డబ్బులకే ఫోన్ చేశాడు అనుకోండి, మీకు ఏమనిపిస్తుందండి?
చిరాకొస్తుంది.
వస్తుందా పక్కా?
హ్మ్.
నిజంగా ఎన్ని రోజులకు వస్తుంది మీకు చిరాకు?
ఖచ్చితంగా. అది ము- అంటే ఒక్కొక్క మనిషి తత్వాన్ని ఆ!
రెండు మూడు
అంటే అది ఒక్కొక్క మనిషి తత్వాన్ని బట్టి ఒకరికి ఆ!
ఫస్ట్ టైమే వస్తుంది ప్రభుజీ చిరాకు డబ్బులు అడగగానే అని చాలా మంది అంటారు మేము అడిగినప్పుడు.
<laughs> ఒకరికి అదే ఒకరికి రెండోసారి రావచ్చు, ఒకరికి మూడోసారి రావచ్చు. వాళ్ళ ఓపికని బట్టి.
అంతే కదండి.
కానీ రావడం అయితే ఖచ్చితంగా వస్తుంది.
మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు ప్రొద్దున, మధ్యాహ్నం, రాత్రి నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలంటే ఆయనకి ఎంత చిరాకేస్తుందండి?
<laughs> హ్మ్.
వేస్తుందా లేదా చెప్పండి?
ఎ వేస్తుంది. <chuckles> ఆ!
కానీ మీకు ఇంకొక స్నేహితుడు ఉన్నాడు, ఆయన ఫోన్ చేసినా ఆవిడ ఫోన్ చేసినా ఎలా ఉన్నావు, నీ ఉద్యోగం బాగుందా, ఆరోగ్యం బాగుందా, అమ్మా నాన్న బాగున్నారా, ఎలా ఉన్నారు, ఏదైనా చేయొచ్చా నీకు అని అంటే, అరే ఈయన కదా నిజమైన స్నేహితుడు అనిపిస్తుంది.
హ్మ్.
అవునా కదండి?
అవును.
మనం కూడా నేను భగవంతుడు భక్తుడిని, నేను భగవంతుడు అంటే నాకు చాలా భక్తి. భక్తి అంటే ఏమిటి? ఆయన దగ్గర నుంచి ఏది అపేక్షించకు, నువ్వు ఆయనకి ఏది చేయాలో అడుగు, అప్పుడు భగవంతుడు చెప్తాడు.
హ్మ్.
ఇది ధర్మము అని అంటే. కోరికతో పూజ చేయటం భక్తి కాదండి, అది జస్ట్ ఏదో ఒక పుణ్యకార్యం అనుకోండి, బిజినెస్ ట్రాన్సాక్షన్, అది భక్తి కాదు.
హ్మ్.
కాబట్టి మనం ప్రేమతో భగవంతుని ఆశ్రయించడమే నిజమైన భక్తి మార్గం అని.
హ్మ్. కానీ మరి చాలామంది మేమక్కడ ఆ దేవుడికి ఇలా మొక్కుకున్నాము, మా కష్టాలు తీరాయి, మేము ఈ పూజ చేసాం, ఈ ఫలితం వచ్చింది అని వింటూ ఉంటాం కదా ప్రభుజీ. మరి దానికి అంటే అది ఎలా సాధ్యం అంటారు?
సాధ్యం కదండి.
హ్మ్.
భగవంతుడు మోక్షం ఇచ్చేవాడు ఏదైనా ఇవ్వచ్చు కదండి. సరే, ఒక ఒకడు ఒక యాడ్ ఇచ్చాడు అనుకోండి, నేను కోటి రూపాయలు అప్పిస్తా. కోటి రూపాయలు అప్పిచ్చేవాడు లక్ష రూపాయలు కూడా ఇవ్వచ్చు కదా, వెయ్యి రూపాయలు ఇవ్వచ్చు కదా, పది రూపాయలైనా ఇవ్వచ్చు కదా.
ఇవ్వచ్చు.
కానీ కోటి రూపాయలు ఇచ్చేవాడి దగ్గరికి వెళ్ళి అరే నాకు రెండు రూపాయలు ఇస్తావా, చాక్లెట్ కొనుక్కుంటాను అని అంటే వాడు ఏమంటాడు, ఒరేయ్ నేను కోటి రూపాయలు ఉన్నాయరా నా దగ్గర అంటారు. అంతేనా?
హ్మ్.
అదే మేము చెప్పేది. భగవంతుడు ప్రేమ, భక్తి, మోక్షాన్ని ఇచ్చే స్వామి దగ్గరికి వెళ్ళి మీరు నాకు కారు కావాలి, నాకు ఇల్లు కావాలి, నాకు పెళ్ళి కావాలి, నాకు పిల్లలు కావాలి, ఇలాంటివి అడగండి అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
మనం అడగాలి అని అనుకుంటే తండ్రి స్వామి మనల్ని ఇప్పుడు చూడండి, తల్లిదండ్రుల దగ్గరికి అన్నీ అడగాల్సిన అవసరం లేదండి. మీరు చిన్నప్పుడు మీ తల్లిదండ్రుల దగ్గరికి ఉన్నప్పుడు ప్రతి నిమిషం వెళ్ళి అడిగేవాళ్ళ, అమ్మా నాకు నీళ్ళు కావాలి, అమ్మా నాకు టిఫిన్ కావాలి, అమ్మా నాకు స్కూల్ డ్రెస్ కావాలి.
హ్మ్.
లేసేసరికి స్కూల్ డ్రెస్ రెడీగా ఉంటుంది, టిఫిన్ రెడీగా ఉంటుంది, జ్యూస్ రెడీగా ఉంటుంది, షూస్ పాలిష్ చేసి ఉంటాయి. అవునా కదా?
అవును.
నేను అడిగేంత వరకు అమ్మ నేను చేయను అని అంటుందా అండి?
అనరు.
ఒక తల్లికి మనకి ఎన్ని విషయాలు తెలుసు, ఏం కావాలి, ఎప్పుడు కావాలి, ఎలా కావాలి, ఏమి ఇష్టం, ఏది ఇష్టం లేదు. భగవంతుడికి తెలియదా అండి?
హ్మ్.
భగవంతుడిని అడగాలా అండి మనం? భగవంతుడికి చెప్పాలా నాకు ఇది కావాలి?
కాబట్టి ఆయనని ఏం అడగాల్సిన అవసరం లేదు. ఆయన ఇచ్చిన దాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటే చాలు.
ప్రభుజీ, హిందూ ధర్మం నిరంతరం కొనసాగాలి అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఫస్ట్ మనం భగవద్గీత చదవాలి. మీరు చదువుతారా గీత?
లేదు గురుజీ.
ప్రారంభం చేయండి. గీత వినటం ప్రారంభం చేయండి.
అంటే చాలా సార్లు అంటే అబద్ధం ఎందుకని చాలా సార్లు చదువుదామన్న ఆశతో ఆహ్, తీసుకున్నాను.
ఎందుకంటే
అంటే ఆహ్, అది ఫ్రీగా ఇచ్చినది ఉన్నా సరే, ఇలానే మామూలుగా మనకు అక్కడక్కడ అమ్ముతూ ఉంటారు కదా! ఇలానే అలా కూడా ఒకటి తీసుకొని పెట్టుకున్నాను కానీ అది ఏంటి ఇంకా అది ఓపెన్ చేసి ఇది రాలేదు ఇంకా.
చూడండి, ఒక ధర్మం కాపాడాలి అనంటే, ఒక వ్యవస్థ కాపాడాలి అనంటే, వాటికి సంబంధించిన శాస్త్రాలు, వాటికి సంబంధించిన కట్టుబాట్లు, సాంప్రదాయాలను మనం కాపాడుకుంటూ రావాలి. ఇప్పుడు ఒక మతాన్ని అడిగారనుకోండి, మీకు ఒక ముస్లింని అడిగారనుకోండి, అరే నువ్వు ముస్లింవి కదా, నీకు ఏంటి ప్రమాణం అని అంటే, మాకు ఖురాన్ ప్రమాణం, ఖురాన్లో చెప్పినదన్నీ కూడా నేను ఆచరిస్తాను అని ఆయన అంటారు.
ఖురాన్. హ్మ్.
ఒక క్రిస్టియన్ అడిగారనుకోండి, మీకు ఏది ప్రమాణం అని అంటే నాకు బైబిల్ ప్రమాణం అంటారు.
బైబిల్.
ఒక హిందువుని అడిగారనుకోండి, నీదేం ప్రమాణం, నువ్వేం చదువుతావు? మనకున్నది భగవద్గీత, దాన్ని చదవాలి, దాన్ని అధ్యయనం చేసుకోవాలి.
హ్మ్.
అధ్యయనం చేసుకోవటం మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే అండి, భగవంతుడు చెప్పిన మాటల్ని గురు ద్వారా, అందుకే తత్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా అని చెప్పారు. కాబట్టి ఫస్ట్ మనం వినడానికి ప్రయత్నం చేయండి. అందుకే మేము సులభంగా అందరికీ అర్థం చేయించాలని ప్రణవానంద దాస్ అని ఏదైతే మా ఛానల్ ఉన్నదో, ఎందులో అయితే మేము ఆధ్యాత్మిక ప్రవచనాలు చేస్తామో, అందులో పద్దెనిమిది లెక్చర్స్ ఇచ్చాం.
హ్మ్.
ఒక్కొక్క చాప్టర్ పైన ఒక్కొక్క లెక్చర్.
ఓహ్!
సుమారుగా పది లక్షల కంటే పైగా జనాలు దాన్ని చూసి వాళ్ళ జీవితాలని మార్చుకున్న వాళ్ళు ఎంతో మంది మాకు తెలుసు, వేలాది మంది మాకు తెలుసు.
హ్మ్.
ఎందుకు అనంటే గీత అన్నిటికంటే టాప్ మోస్ట్ స్క్రిప్చర్ అండి. దాంట్లో చెప్పినన్ని రహస్యాలు, దాంట్లో చెప్పినంత అద్భుతమైన విషయాలు ఇంకా ఏ పుస్తకంలో మరి కనిపించవు. మన సనాతన ధర్మానికి బేసిక్ క్రక్స్ ఏదన్నా ఉంటే అది గీత. కాబట్టి మా ప్రార్థన మీ ప్రేక్షకులకి, ధాత్రి టీవీ ప్రేక్షకులకి ఏంటి అని అంటే, మీరు గీతని వినండి ఒకసారి. గీతని విన్నాక, గీత ఒకసారి ఒక ఓవర్వ్యూ మీకు అర్థమయ్యాక గీతని చదవండి. అప్పుడు మన ధర్మం అనేది, మన ధర్మంలో ఉండే ఆస్పెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ రక్షించబడతాయి.